white hair ఉన్నవాళ్ళు కానీ లేదంటే టీనేజ్ అమ్మాయిలు ఒక 15 ఇయర్స్ ఉన్నవాళ్ళు బాలమెరుపు వచ్చేస్తూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళైనా సరే మిస్ అవ్వకుండా ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ వీడియో అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. అసలు స్కిప్ చేయకండి. ఇక్కడ white hair అనేది చూపించాను. ప్యాక్ వేసిన తర్వాత హెయిర్ అనేది ఎలా చేంజ్ అయ్యింది అనేది కూడా మీకు పక్కన పెట్టాను. సో క్లియర్గా మీరు చూడొచ్చు అనమాట. సో లేట్ చేయకుండా వీడియో చూద్దామండి.
హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలామంది టీనేజ్ అమ్మాయిలు ఒక 15 ఇయర్స్ నుంచి white hair అదే బాల మెరుపుతో చాలా బాధపడిపోతూ ఉంటారండి. సో అలాగే పెద్దవాళ్ళకి white hair వచ్చిందంటే అది కామనే, ఎందుకంటే కనుక ఒక ఏజ్ అనేది అయిన తర్వాత ఖచ్చితంగా white hair అనేది వస్తుందన్నమాట. సో అలా కాకుండా ఈ రోజులు మనం తీసుకునే ఫుడ్ కానీ లేదంటే న్యూట్రిషనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ సో అట్మాస్ఫియర్ వల్ల కానీ ఏమవుతుందంటే white hair బాల మెరుపు అనేది వచ్చేస్తుంది. సో ఈ బాల మెరుపు తగ్గిపోయి మీకు హెయిర్ అనేది బ్లాక్ అవ్వడానికి ఒక మంచి రెమెడీ అనేది మీకు నేను షేర్ చేసుకుంటానండి. అసలు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ వచ్చేసి బీట్రూట్ తీసుకొని బీట్రూట్ని పైన తొక్క తీసేసి కడిగేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని మనం దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ యొక్క బీట్రూట్ అనేది జుట్టుకి గ్రోత్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా హెయిర్ అనేది కొంచెం బ్లాక్ అవ్వడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మీకు ఎవరికైనా సరే కొంచెం హెయిర్ అనేది స్టైలిష్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఓన్లీ ప్లెయిన్గా ఉన్నటువంటి జ్యూస్, బీట్రూట్ జ్యూస్ అయితే హెయిర్ పెట్టుకోండి. సో hair growth అవ్వడానికి బీట్రూట్ అనేది 100% రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట అండి. చాలా ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని కొన్ని ప్యాక్స్లో కూడా వేసుకోవచ్చు, అదేవిధంగా హెన్నాలో కూడా కలిపి పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు హెన్నాలో మనం ఎలా కలిపి పెడతాము అనేది నేను ఈరోజు మీకు వీడియో షేర్ చేస్తాను. దీంతోపాటు ఇంకేం కలుపుతాను అనేది కూడా మిస్ అవ్వకుండా చూడండి. సో ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం ఇలా స్ట్రైన్ చేసుకుని మనం బీట్రూట్ జ్యూస్ని అయితే తీసేసుకోవాలండి. ఈ బీట్రూట్ జ్యూస్ స్ట్రైనర్లో కాకుండా మీరు పల్చటి క్లాత్ అయినా వేసేసి వడకట్టేస్తే జ్యూస్ కూడా మనకి కొంచెం ఎక్కువ వస్తుందన్నమాట. సో ఇలా జ్యూస్ తీసుకున్న తర్వాత దీన్ని కొంచెం మనం పక్కన పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బనానా. ఒక మిక్సీ జార్ తీసుకుని అదే మిక్సీ జార్ వాష్ చేసేసిన తర్వాత ఒక బనానా తీసుకోండి. మీడియం సైజు బనానా సరిపోతుంది. నా దగ్గర చిన్న సైజు బనానా ఉంది కాబట్టి నేను 2 వరకు తీసుకున్నాను. ఈ బనానా జుట్టుకి యూజ్ చేయడం వల్ల స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వదు, చాలా సిల్కీగా సాఫ్ట్గా జుట్టు అనేది మెరుస్తూ షైనీగా ఉంటుందన్నమాట. డండ్రఫ్ కూడా ఉండదన్నమాట అండి. ఎక్కడ కూడా హెయిర్ అనేది వీక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో అంత మంచి ఉపయోగం ఉంది బనానా హెయిర్కి పెట్టుకోవడం వల్ల. ఎవరైనా స్ప్లిట్ హ్యాండ్స్ ఉన్న వాళ్ళు బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా మీరు బనానా హెయిర్ ప్యాక్ అనేది పెట్టుకోండి జుట్టుకు.
సో ఇప్పుడు వచ్చేసి ఇలా మిక్సీ పెట్టేసిన తర్వాత దీన్ని కూడా మనం వడగట్టి తీసుకోవాలి. ఎందుకు వడగడుతున్నాను అంటే కనుక మనకి చిన్న చిన్న పలుకులు కానీ లేదంటే కనుక సీడ్స్ అనేవి బనానాలో ఉంటాయి. సో అవి మన జుట్టుకి అంటుకోకుండా ఉండడం కోసమే జస్ట్ నేను ఇలాగ చిక్కం పడుతున్నాను. లేదు మీరు ఆ విధంగా చిక్కం పట్టక్కర్లేకుండా సరే వేసుకోవచ్చు. ఎందుకంటే హాస్టల్లో ఉండే అమ్మాయిలకి సో ఇప్పుడు మనం స్టైన్ చేసి చిక్కం పట్టి కలపాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి సో అలా లేకుండానే సరే బాగా మెత్తగా పేస్ట్ చేసేసైనా సరే మనం కలిపేసుకోవచ్చు అనమాట. సో ఈ బనానా బుట్టది కూడా పెట్టుకోమని ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి స్ప్లిట్ హ్యాండ్స్ కింద వచ్చేస్తూ ఉంటాయి. సో డ్రైగా అయిపోతుంది జుట్టు అనేది, పొడిబారిపోయి గడ్డిగా కూడా ఉంటా ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి బనానా ప్యాక్ అనేది బెస్ట్ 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 అని చెప్తానండి. ఎందుకంటే నేను కొన్ని కొన్ని ప్యాక్స్లో చాలా ప్యాక్స్లో వేసుకున్నాను నేను బనానా ప్యాక్ అనేది కాంబినేషన్లో. మీరు కావాలంటే కనుక ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళి చూస్తే కనుక మీకు తెలుస్తుంది. సో అందుకే నా జుట్టులో వచ్చేసి ఒక స్ప్లిట్ హ్యాండ్స్ కానీ, సో హెయిర్ వీక్ అయిపోవడం కానీ, దువ్వేటప్పుడు తెగిపోవడం కానీ ఉండదన్నమాట. సో ఈ రెండు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఐరన్ కళాయి తీసుకోండి, ఇనప కళాయి అంటారు కదా అది తీసుకోండి. సో ఇనప కళాయిలో మనం కనుక ఈ ప్యాక్ అనేది కలిపితే రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది
ప్యూర్ వెన్న అయిపోయింది కాబట్టి ఇక్కడ.
నా దగ్గర, సో అందుకని చెప్పేసి అనూస్ వారి హెన్నా యూజ్ చేస్తున్నాను. ఏ హెన్నా యూజ్ చేసినా కానీ మీకు 100% న్యాచురల్ ఉన్న హెన్నా మాత్రమే యూజ్ చేయండి. సో ఎందుకంటే కెమికల్తో కూడినటువంటి హెన్నాలు యూజ్ చేసామంటే ఉన్న జుట్టు కాస్త ఇంకా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడైనా సరే న్యాచురల్ వేలో 100% న్యాచురల్ ఉన్నటువంటి హెన్నా పౌడర్స్ మాత్రమే యూజ్ చేయండి. సో మీ హెయిర్కి కావాల్సినంత హెన్నా తీసుకోండి. ఇలాగొచ్చేసి ఒక ఐరన్ కళాయిలో వేసేసిన తర్వాత కొంచెం కొంచెం బీట్రూట్ జ్యూస్ వేసి కలిపిన తర్వాత పక్కన పెట్టుకున్న బనానా జ్యూస్ కూడా, జ్యూస్ అండ్ పేస్ట్ను కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసేయండి. సో ఇలా కలుపుతూ ఉంటుంటేనే మనకి ఈ యొక్క హెన్నా ప్యాక్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. మీరు లైవ్లోనే చూడొచ్చు అనమాట. సో చాలా రిజల్ట్ అనేది మాత్రం చాలా అద్భుతంగా ఉందన్నమాట. So henna, beetroot and banana కలిపేసిన తర్వాత ఒక కప్పు వరకు పెరుగు వేయండి. ఏ పెరుగైనా పర్వాలేదు, మీరు ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగైనా పర్లేదు, లేదంటే మార్కెట్లో కొన్న పెరుగైనా సరే పర్వాలేదు. ఒక కప్పు వరకు వేసిన తర్వాత ఇలా కలిపేసేయండి. మీకు గమనిస్తున్నట్లయితే కనుక హెన్నా కలర్ అనేది కూడా చేంజ్ అవుతూ ఉందండి. సో ఇప్పుడు దీన్ని మనం క్లియర్గా బాగా కలిపేసిన తర్వాత చూసారు కదా, కలర్ అనేది చాలా వరకు చేంజ్ అయిపోయింది. సైడ్ అంతా కూడా కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇంకా నైట్ అంతా ఉంచేసిన తర్వాత కలర్ అనేది ఎలా ఉందో మీకు నేను లైవ్లోనే చూపిస్తాను. సో కలర్ అయితే చేంజ్ అవుతుంది, బాగుంది కదండి. సో మిస్ అవ్వకుండా అందుకనే పెట్టుకోమని చెప్తున్నానండి. హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా ఇలా కలిపి పెట్టుకోవడం చాలా ఈజీ అనమాట. సో ఇలా మూత పెట్టేసి నైట్ అంతా వదిలేసిన తర్వాత మార్నింగ్ మీకు ప్యాక్ అనేది చూపిస్తున్నాను. మొత్తం ప్యాక్ అంతా కూడా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది అనమాట henna అనేది. సో మీకు నేను కలిపి చూపిస్తున్నాను. సో మొత్తం ఇదంతా కూడా కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత హెయిర్కి అప్లై చేసుకోవాలి. సో డ్రై హెయిరా, సో ఎంతసేపు ఉండాలి, ఆయిల్ హెయిర్ అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. అసలు మిస్ అవ్వకుండా ఈ వీడియోని మీరు షేర్ చేయాలనుకుంటే మీ పిల్లలకి షేర్ చేయండి, పెద్దవాళ్ళు చూస్తుంటే. అలాగే white hair కానీ, బాల మెరుపు ఉన్న వాళ్ళకి కానీ, ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకైనా సరే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. అసలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మన హెయిర్కి అయితే అప్లై చేయాలి. సో ఎవరికైతే బాల మెరుపుతో బాధపడిపోతూ ఉంటున్నారో సో అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మీరు డ్రై హెయిర్ మీద పెట్టుకోండి. హెడ్ బాత్ చేసేసిన తర్వాత మీ డ్రై హెయిర్ మీద పెట్టుకుంటే కనుక రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇలాగా white hair ఉన్న వాళ్ళు కూడా ఇలాగ డ్రై హెయిర్ మీద పెట్టుకుంటే మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో లేదు white hair లేదు అనుకున్న వాళ్ళు ఈ ప్యాక్ పెట్టుకున్నా కూడా మీ హెయిర్ అనేది ఎక్కడ స్ప్లిట్ హ్యాండ్స్ లేకుండా మెరుస్తూ అందంగా కనిపిస్తుంది. అటువంటి వాళ్ళు ఆయిల్ హెయిర్ మీద పెట్టుకోండి, సరిపోతుంది అనమాట. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత అట్లీస్ట్ మీరు 1 నుంచి 2 గంటల వరకు ఉంటే కనుక మంచిగా వైట్ హెయిర్కి అంతా కూడా, లేదంటే ఏ హెయిర్కైనా సరే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అలాగా 2 అవర్స్ తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయండి. లేదు అనుకుంటే ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకోండి. హెడ్ బాత్ చేసిన తర్వాత పెట్టుకుంటే ప్లెయిన్ వాటర్తో వాష్ చేసేయండి. ఆయిల్ పెట్టిన హెయిర్ మీద పెట్టుకుంటే కనుక కొంచెం షాంపూ యూజ్ చేసి హెడ్ బాత్ చేసేయండి. సో రిజల్ట్ అనేది మాత్రం మీరు లైవ్లోనే చూడొచ్చు అనమాట. సో వండర్ఫుల్గా ఉంది రిజల్ట్ అనేది. సో ప్లీజ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే షేర్ చేయండి. అలాగే hair growth వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. హెయిర్ ఫాల్ కంట్రోల్ కానీ, డండ్రఫ్ కానీ, సో స్ప్లిట్ హ్యాండ్స్ కానీ, ఇలా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. న్యాచురల్ వేలో ప్యాక్స్ అన్నీ వేసుకుంటే మనకి హెయిర్ ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందండి. అలాగే hair growth అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. So thank you, thanks for watching అండి. Bye, take care.